హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లిపాయ కారం చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఉల్లిపాయలతో కారం చేసుకున్నాను. 5 మినిట్స్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది. తయారు చేసే విధానం చూపిస్తాను. ఇలా సన్న ముక్కలు చేసుకోవాలండి ఉల్లిపాయలు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. కలబెట్టుకుందాం. మూత వేసుకొని ఉడికించుకుందామండి కాసేపు. 5 మినిట్స్. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, సగం వేగాయండి. అందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. కలబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత వేసి ఉడికిద్దామండి. 5 నిమిషాలు అయిందండి. మూత తీసి చూసుకుందాం. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. 1 స్పూన్, 1.5 స్పూన్ ధనియాల పొడి అండి. బాగా కలబెట్టుకోవాలండి. 2 మినిట్స్ మూత వేసేసి సిమ్లో పెట్టుకుందామండి. కాసేపు బాగా ఉడకాలి. 3 మినిట్స్ చాలండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందామండి.
చూడండి, వేగిపోయింది. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి ఉల్లిపాయ కారము. 5 నిమిషాలు రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.